క్రికెట్లో ఈ మధ్య మనం చూసుకుంటే మనకెంతో ఇష్టమైన ప్లేయర్స్ వారి ఆటను ఎంతో ఇష్టపడుతుంటాం. కానీ అలాంటి ప్లేయర్స్ అందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా రిటైర్డ్ ప్రకటించుకుంటూ వెళ్తున్నారు. మొన్న కోహ్లీ, రోహిత్, నిన్న మ్యాక్స్వెల్, క్లాసెన్, ఈరోజు Nicholas Pooran. Nicholas Pooran two thousand sixteen తన తొలి ఇంటర్నేషనల్ టీ ట్వంటీ మ్యాచ్ ఆడాడు. ఈ పది సంవత్సరాల కాలంలో తను ఒక అద్భుతమైన ప్లేయర్ అని పేరు తెచ్చుకున్నాడు. ఒక పవర్ హిట్టర్గా పేరు తెచ్చుకున్నాడు. ఒక హార్డ్ హిట్టర్గా పేరు తెచ్చుకున్నాడు. ప్రత్యర్థి బౌలర్లపై నిర్దాక్షిణ్యంగా విరుచుకుపడగల సత్తా ఉన్న వ్యక్తి, గ్రౌండ్ నలుమూలల సిక్స్లు కొట్టగల సత్తా ఉన్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తి కేవలం ట్వంటీ నైన్ ఇయర్స్కే తన రిటైర్మెంట్ ప్రకటించాడు ఇంటర్నేషనల్ క్రికెట్కి. కారణాలు చెప్పలేదు, బట్ ఒక హార్డ్ హిట్టర్ను మిస్ అవుతున్నాం, ఒక ఎంటర్టైన్మెంట్ను మిస్ అవుతున్నాం. ఈ ఐపీఎల్ సీజన్లో అతని పర్ఫార్మెన్స్ అమోఘం. లక్నో జైంట్స్కు అతను ఆడిన ఆట అద్భుతం. అత్యధిక సిక్స్లు కొట్టిన అవార్డు నికోలస్ పూరన్కే వచ్చింది. ఫార్టీ సిక్సర్స్ కొట్టాడు. అలాంటి ప్లేయర్ ఓన్లీ ఇరవై తొమ్మిది సంవత్సరాలకే రిటైర్మెంట్ ప్రకటించాడంటే నమ్మశక్యం కాలేదు. ఇంకా సెవెన్ సిక్స్ ఇయర్స్ ఆట ఆడగల సత్తా ఉన్న ప్లేయర్ తన రిటైర్మెంట్ ప్రకటించేటప్పుడు ఇలా చెప్పాడు: ఈ ఆట నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది, ఎన్నో జ్ఞాపకాలను ఇచ్చింది, ఈ వెస్టిండీస్ ప్రజలకు ప్రాతినిధ్యం వహించే అవకాశం ఇచ్చింది, ఎప్పుడూ ఇస్తూనే ఉంటుంది, ఇక ముందు కూడా ఇస్తూనే ఉంటుంది ఈ క్రికెట్. రెండు వేల పదహారులో టీ ట్వంటీ ఇంటర్నేషనల్ క్రికెట్లో అడుగుపెట్టిన ఇతను వెస్టిండీస్ తరఫున అత్యధిక మ్యాచ్లు ఆడిన రికార్డు తన సొంతమైంది. అత్యధిక రన్స్ చేసిన ప్లేయర్ కూడా అతడే. ఏదేమైనా ఇక లీగ్ క్రికెట్లో కొనసాగుతానని ప్రకటించాడు. Thank you so much.